నమస్తే, welcome to Metro Udayam News. RK Pizza and Bakery ప్రారంభించిన మల్రెడ్డి రామిరెడ్డి. హయాత్ నగర్ డివిజన్ భాగ్యలత చౌరస్తా ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్కే పిజ్జా అండ్ బేకరీని షాపు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా డెవలప్మెంట్ సంస్థ చైర్మన్ మల్రెడ్డి రామిరెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శుచి శుభ్రత పాటిస్తూ వ్యాపారాన్ని దినదిన అభివృద్ధి చేసుకోవాలని నిర్వాహకులకు సూచించారు. వినియోగదారులకు నాణ్యతతో కూడిన పిజ్జా, బేకరీ వస్తువులను అందించాలని కోరారు. నేటి యువత ప్రభుత్వ ఉద్యోగాలంటూ కాలయాపన చేయకుండా స్వయం ఉపాధిపై దృష్టి సారించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు నడపరాజు రమేష్, నలపరాజు సైదులు తదితరులు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
వంద జగ్గు తీస్తున్నారు.
హలో అన్నా, ఎక్కడి నుంచి? చెప్పండి. ఉన్నదండి. ఎంత ఇస్తారు?
పెద్దంబర్పేట మున్సిపాలిటీలో మరి రమేష్ గారు ఎన్ని రోజులు రిపోర్టర్గా చేసుకుంటూ మరి ఇప్పుడు సొంత కాళ్ళ మీద బిజినెస్ స్టార్ట్ చేసినందుకు నేను ముందుగా ఆయనను తెలియజేస్తున్నా. ఆ ప్రాంతంలో మంచిగా నడిస్తే ఇంకా రేపు ప్రాంతంలో పెద్ద ఎత్తున రమేష్ గారు ఈ బిజినెస్ పెంచుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
Thank you అండి, thank you.
Okay.